నమస్కారం వెంకటగిరి గారు, సారీ వెంకటకృష్ణ గారు, ఏంది ఏదో మాట్లాడుతున్నారు, ఏదో మంచి సబ్జెక్ట్ ఏదో తీసుకొచ్చినట్టున్నారే. జల వివాదాలు కాదు, జలాలలో ఓట్లు వెతుక్కునే రాజకీయ వివాదాలు. ఈ మీకు ఓట్ వెన్నతో పెట్టిన విద్య కదా. మీకు మీ చంద్రబాబు నాయుడు గారికి ప్రతిదాన్ని ఓట్లలో తీసుకొచ్చి వివాదాలు సృష్టించడం మీకు వెన్నతో పెట్టిన విద్య కదా వెంకటకృష్ణ. జల వివాదాలు ఉన్నాయి, సహృదయ వాతావరణం అంతవరకు బాగానే ఉంటుంది. వివాదాలు ఉన్నప్పుడే తెలంగాణ ఆంధ్రాలో ఏదైతే కొట్టుకుంటారో ఈ మాట్లాడతారని చెప్పేసి అంతర్రాష్ట్ర జల వివాదాల గురించి, జల చట్టాల గురించి నీటిపారుదల రంగం నిపుణులైనట్టు చెప్తా ఉన్నావు ఏంది నువ్వు? నువ్వు అవన్నీ కాదు కదా, నీకు అవన్నీ సెట్ అయ్యే మాటలు కాదు కదా. నువ్వు ఏదైతే రెండు కుటుంబాల మధ్య పచ్చడి చిచ్చు, పచ్చడి కుటుంబాల మధ్య నిప్పు రాజేసే రకం కదా నువ్వు ఇట్లా మాట్లాడతాట. ఇంకొక అద్భుతమైన విషయాలు మాట్లాడుతున్నావు నువ్వు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతావు నువ్వు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత, అక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇద్దరి మధ్య సహృదయభావం ఉండేది. అందుకే పాలమూరు రంగారెడ్డికి చంద్రబాబు నాయుడు గారు అభ్యంతరం చెప్పలేదు, ఇక్కడ పట్టిసీమకి చంద్రబాబు నాయుడు గారికి కేసీఆర్ అభ్యంతరం చెప్పలేదు అంటున్నావు. అసలు పట్టిసీమ అనేది ప్రాజెక్టా? పట్టిసీమ అనేది పోలవరం జాతీయ ప్రాజెక్ట్, జాతీయ హోదా ఉన్నటువంటి ప్రాజెక్టులో ఒక కాలువ మీద నిర్మిస్తున్నటువంటిది ఇది. దానికి తెలంగాణ ప్రభుత్వం ఎందుకు అభ్యంతరం చెప్పుద్ది? దాంట్లో తెలంగాణకు పోయేది ఏంది, వచ్చేది ఏంది? సో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే రాష్ట్ర ప్రయోజనాలకు గండి కొడుతూ ఆల్మట్టి డ్యామ్ ఎత్తిపించినా నోరు మూసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే తెలంగాణ ప్రాంతంలో పాలమూరు రంగారెడ్డి స్టార్ట్ చేసినా, డిండి స్టార్ట్ చేసినా, కల్వకుర్తి స్టార్ట్ చేసినా, అదేవిధంగా ఎస్ఎల్బిసి తీసుకుపోతున్నా నోరు మూసుకో అన్నాడు. తెలంగాణ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్ట్ చేసి పూర్తి దశకు తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు నోరు మూసుకో అన్నారు. అంతేగాని మన రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏ రోజు నోరెత్తల. రెండు వేల పదిహేనులో అతను పారిపోయింది, తెలంగాణ నుంచి పారిపోయింది, పారిపోయి వచ్చి ఆంధ్రలో కూర్చుంది. రెండు వేల పదహారు పదిహేడులో పట్టిసీమ మొదలైంది. మరి ఇద్దరి మధ్య సహృదయ భావం ఉంది ఆ రోజు వరకు అని చెప్పి అబద్ధాలు మాట్లాడతావేంటి వెంకటకృష్ణ? ప్రజలు మర్చిపోయారనుకుంటున్నావా? ఏం మర్చిపోలే, అన్నీ ఉన్నాయి. ఇక పట్టిసీమ తీసుకొచ్చి నలభై, ఇది మాత్రం బాగా చెప్పావు. పట్టిసీమ ద్వారా ఆ కృష్ణా డెల్టాకి నీరిచ్చి నలభై టీఎంసీల నీళ్ళని రాయలసీమకు తీసుకెళ్లాలనేది ఒక ఆలోచన. అది అమలైందా లేదా అనేది సెకండరీ, అమలు కాలేదుగా. అందుకే మేము పట్టిసీమ ఒట్టిసీమ అనేది ఆడ మీరు రెండు వేల ఐదు వందల కోట్ల ప్రజాధనం లూటీ చేశారనేది అందుకే, దోచుకున్నారనేది అందుకే మేము ఆ రోజు హంద్రినీవా పంపులు తీసుకెళ్ళి ఆడబెట్టి పోలవరం కుడి కాలువ మీద ఏదైతే రాజశేఖర రెడ్డి గారు కట్టించినటువంటి కాలువ మీద కట్టి పట్టిసీమ నదిని సృష్టించామని డబ్బా కొట్టుకున్నారు కదా, అది ఒట్టిసీమ అనేది అందుకే మేము ఆ రోజు దాన్ని అయితే ఈరోజు ఒప్పుకున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకి అనుమతి వ్యతిరేకంగా లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యటానికి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయింది. పూర్తయిన ప్రాజెక్టుకి శంకుస్థాపనకి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా లాలూచీలో భాగంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఎనిమిది వందల అడుగుల దగ్గర తీసుకొచ్చిందే రాయలసీమ ప్రాంతాన్ని సుభిక్షం చేయడం కోసం. మీలాగా లాలూచి వల్లేదే.
దాన్ని ఎన్జీటీలో తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం చెప్పలే. ఎన్జీటీలో అభ్యంతరం చెప్పింది తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి శ్రీనివాస్. అతని చేత కేసులు వేయించారు. కేసులు వేయించినా అదరలేదు, బెదరలేదు. తొమ్మిది వందల తొంభై కోట్లు, దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ప్రాజెక్టులు నడిచి ఈరోజు కాలువలు రెడీ ఉన్నాయి, పంప్ హౌస్ రెడీగా ఉంది, ఎవ్రీథింగ్ ఏదైతే అప్రోచ్ ఛానల్ రెడీగా ఉంది, అప్రోచ్ కెనాల్ రెడీగా ఉంది, జస్ట్ మిషన్లు పెట్టి పంపు ఎత్తిపోయాడే. దాన్ని పక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం, రేవంత్ రెడ్డితో మీకున్న లాలూచి కోసం తాకట్టు పెట్టి రాయలసీమ ప్రాంత వాసుల గొంతు నిలుముతుంది, రాయలసీమని ఎడారిగా మార్చడం కోసం కంకణం కట్టుకుంటుంది. చంద్రబాబు నాయుడు అయితే నోరెత్తడానికి మాట రాదు మనకి. అమరావతి గురించి, అందులో జరుగుతున్న అవినీతిని గురించి ప్రశ్నిస్తే మాత్రం ఎల్లో ర్యాబిస్ డాగ్ లాగా మురుగుతావు నువ్వు, ఎల్లో రేబిస్ వచ్చినటువంటి డాగ్ లాగా మురుగుతావు నువ్వు. కానీ ఒక పక్క రాయలసీమ ప్రాంత ప్రయోజనాలు తాకట్టు పెడతా ఉంటే, రాయలసీమ ఎడారిలా మారుతూ ఉంటే దానికి సూప్ రాస్తున్నావా, వెన్న రాస్తున్నావా వెంకటకృష్ణ? నువ్వు సిగ్గుందా? జర్నలిజమా చేసేది లేకపోతే బ్రోకరిజమా? మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత సహృదయ భావంలో చర్చలు జరుగుతున్నాయా? ఎక్కడ జరుగుతున్నాయి? ఎక్కడ చర్చలు జరుగుతున్నాయి వెంకటకృష్ణ? చర్చలు ఎక్కడ జరుగుతున్నాయి చెప్పనా? ఏదైతే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అధ్యక్షుడైనటువంటి బీజేపీ మాధవ్ సారీ బీజేపీ పార్టీకి చెందినటువంటి అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారు మాట్లాడిన మాటలు విన్నావా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణా జలాల విషయంలో సమర్థవంతమైనటువంటి వాదన వినిపించట్లేదు, తెలంగాణ ప్రభుత్వం సమర్థవంతంగా వాదన వినిపిస్తుంది, అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణా జలాల్లో వాటా కోల్పోయే పరిస్థితి ఉంది ఈ రోజుని. రేవంత్ రెడ్డితో లాలూచి కోసం ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పక్కన పెట్టారు. కృష్ణా జలాల వివాదంలో మన వాదనను సమర్థవంతంగా వినిపించడాన్ని పక్కన పెట్టేశారు. మరి మన రాష్ట్రానికి వనగూరుతుంది ఏం దీనివల్ల? పక్క రాష్ట్రం వాళ్ళు నీళ్లు ఎనిమిది వందల అడుగులు, డెబ్బై ఏడు వందల తొంభై ఐదు అడుగుల దగ్గర దోసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. రాయలసీమ ఎడారవుతాం ఒకటే ఎడారవటం, దాంతోపాటుగా కృష్ణా డెల్టా కూడా ఎడారయ్యే పరిస్థితి. కానీ కిక్కురు మనకున్నటువంటి వాళ్ళకి ఆంతర్యం ఏంటి అని అడగాల్సినటువంటి జర్నలిస్టు అయినటువంటి నువ్వు ఈరోజు వెన్న రాస్తున్నావు అంటే అటు పక్క రేవంత్ రెడ్డి వేసే ఎంగిలి మెతుకులు కావాలి, ఇటు పక్క చంద్రబాబు వేసేటువంటి ఎంగిలి మెతుకులు కావాలి. ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వేసే ఎంగిలి మెతుకుల కోసం జర్నలిజాన్ని పక్కన పెట్టి బ్రోకరిజం చేసే నీలాంటి జర్నలిస్టులకి రాష్ట్ర ప్రజలు బడిత పూజ చేయడం మాత్రం ఖాయం వెంకటకృష్ణ. Thank you.